ఎట్లా ఉంటినో నేనెట్లా ఉంటినో నా,
ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో నా ముందు మగుడు ఉండేటప్పుడు ఎట్లా ఉంటేనో,
అవురా ఎట్లా ఉంటినో నేనెట్లా ఉంటినో నా.
నా మంది మగుడు
ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో నా ముందు మగుడు ఉండేటప్పుడు ఎట్లా ఉంటేనో.
బాబు, నా మొగుడు నా దగ్గర ఉన్నప్పుడు
పాపా అన్నప్పుడా
వాని కొడుకు బాగు చేస్తాండ.
కొడుకు ఓ తండ్రి కొడుకు నిడిచిపెట్టిన నువ్వు.
అయ్యమ్మా పెద్ద ఊర్లేకి వస్తాను, టైలరింగ్ నేర్చుకునే వాడు
ఏం చేస్తాను వచ్చే
చేస్తా అండి.
అర్థమైలే. టైలరింగ్ నేర్చుకోవాలని చెప్పి నీటాకు వచ్చేది చేస్తాను.
అవి కుడతా అండి అప్ప జాకెట్లు.
ఏమే నీవేనా అల్త నువ్వేస్తాంటివే?
అవునండి.
ఆహా
మనపల్లి సంతకు పోతే మరి మామ నేను,
మన పల్లి సంతకు పోతే ఒరి మామ నేను మంగళలకు బిడ్డను కట్టి ఒరి మామ.
మనపల్లి సంతకు పోతే మరి మామ నేను మంగళూరుకే.
మన పల్లె సంతకు పోతే ఒరి మామ నేను మంగళలకు బిడ్డను కట్టి ఒరి మామ.
ఒరే మామా పాప
బాబు, మంగళవారం మదనపల్లి సంత,
మంగళవారం మదనపల్లి సంత.
సంతలోకి ఈడొచ్చిన మీసాలు లేనోడు
ఈ పిల్లగాడ ఎవరా? ఆ పిల్లోడు.
ఆ పిల్లోడే.
ఏం పేరు నీ పేరు బాబు? అమరేంద్ర బాహుబలిని నేను దీని ధన ప్రాణ మాన సంరక్షకుడిగా.
నేను రెండు దొడ్లు పగిలిపోతాయి.
ఎవరు అమరేంద్ర అని పెట్టుకుంటువా? ఏడ పెట్టుకోనిందే పాపా పోతువే?
ఏమండి, మంగళవారం సంతకు పోతే చింత లేకుండా వానికి ఒక మగ్గ పెట్టిన గంటి
లే నీకు మీసాలు లేకనే నీకు చేసేది వచ్చినారా?
అంటే
పోన్ లేకో చూస్తాడా ఎవరు?
చూస్తానులే.
అమరేంద్ర పాపా.
సోమవారం సంతకు పోతే మరి మామ నేను,
సోమవారం సంతకు పోతే ఒరి మామ నేను సకలకు బిడ్డను కట్టి ఒరి మామ.
సోమవారం సంతకు పోతే మరి మామ నేను.
సోమవారం సంతకు పోతే ఒరి మామ నేను సకలకు బిడ్డను కట్టి ఒరి మామ.
బాబు, సోమవారం సంతకు పోతే సంతకి సాకరీళ్ళు బట్టలు ఉతుకుతాండ్రి.
పాపా సోమవారమా సంతకే మా అమ్మ చేత చూడా
ఏమి అమ్మా పొడుచుకుంటుందిరా?
మళ్ళా చూడా ఎట్లా మళ్ళా ఏంటి గీచి పట్నాలు కట్టి నా మాట పరకట్ట తెచ్చి తెగ్గెక్కో.
అయ్యా నాకు ఇప్పుడు అబ్బదిలే గమ్మున అండు నువ్వు.
ఎవరు ఏంటున్నా?
ఫోన్లో ఎవరికో చెప్తాను గిరాకీ వచ్చింది అని.
ఓహో, ఫోన్ పే 0 రావాల 50 రూపాయలు.
నాకు అబ్బదిలే గమ్మున అండు బాలు.
రెండకా రెండన్న పీస్ 50 పీస్ 50 100.
నా సామాన్య అవయ్యను కొడతానా బట్ట. ఏమండి నాకు ఎంతమంది పిల్లలు పుట్టారు తెలుసా?
పాపా ఎంతమంది పుట్టారు పాపా?
ముగ్గురు బిడ్డలు తల్లి
ముగ్గురు బిడ్డ తల్లనైతే ఒరే మామ, నేను ముగ్గురు పొందనే నిరగర బాబు ఒరే మామ.
నేను ముగ్గురు
ముగ్గురు బిడ్డ తల్లినైతే ఒరే మామ, నేను ముగ్గురు పొందనే నిరగర బాబు ఒరే మామ.
ముగ్గురు మగ బిడ్డలు పుట్టినారు కానీ నాకు మగవాడు వాసంటే ఎట్లా ఆడుతో తెల్లండి.
ముగ్గురు బిడ్డలు కానీ మగవాళ్ళు వాసనే తెలియదు.
కాలంటే అడుగువండి బాలుగారిని.
ఎవరు బాల?
బాలునా లడ్డునా ఏం నుంచి వస్తారు పెంతలా ఉండారు.
అన్నమ్మ బా భలే ఉత్తమా పతివ్రత నువ్వు.
ఏమట్లా?
మొగుడు వాసనే తెలియకనే ముగ్గురు బిడ్డలు అంటక్క. నేర్చుకో, అవి మీరే నేర్చుకునేరమ్మ స్వామి దీని పొందు.
అవునండి, చింత లేకుండా సొంత సొంతకు పోయి మగబిడ్డని కన్యా. చూడు నా పెద్ద కొడుకు ఆడ పోతాండేది డ్రమ్ము కట్టుకే, అంతా నా మాదిరి ఉన్నాడు చూడు.
ఎవరు ఏను వాళ్ళ అప్పని కట్టుకుంటావు నువ్వు?
ఏమండి మరి నా పేరు తెలుసా మీకు?
పాపా ఏం పేరు?
నన్ను హెసరు గొత్తా.
ఏమన్నా గుత్తులు గీతులు తెలియదు, గెర్రాడ్లు అయితే తెలుసు పాపా, గెర్రాడ్లు అయితే నాకు తెలుసు.
పొగురు నా కొడుకు బిడ్డ కట్టినాడు చూస్తే నేను ఏళ్ళకు చూపించే ఉండలక్క.
నీ బొగ్గులు ఏముందో చూడే, చూడండి అక్క, ఆడదానికి బొగ్గులు ఎంత అందంగా ఉండాలా.
ఏమి ఏమైంది నాకు
నీకేంది నట్టింట్లో చిట్టాలకు బక్క పెట్టినట్లుంది.
అంటే చిన్నగా అంటే చూసేకి బాగుంటుందిలే.
ఆ పెద్దమ్మ అంటుంది అమ్మ, ఎవరు బంతలపల్లి వెంకటమ్మ, ఏంద్ర మా ఊరు శాతపా ఈడే ఉంది.
ఏమని ఏమంట? అయ్యి దాన్ని అంగటమ్మకు నా సాడు బోస్తులే.
అమ్మ నాకు 40 30 చిల్లర చేసుకొని పెట్టుకుంటే నాటకం వాళ్ళు వస్తారని.
ఏమండి సరే మా సమాచారం చెప్తాను ఆలకించం బాబు.
పాపా అలాగే తెలుపు పాపా.
ఆహా ఆహా నా పేరే సలీం అంటారు, నాకన్నా రూపావతి పేరే.
ఆహా
ఆహా నా పేరే, అయ్యో నా పేరే సలీమంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు.
పేరే
అయ్యో నా పేరే
బాబు.
పాపా
ఏం పేరు తెరీమా?
తెరిమ్ తెరిమ్ తెలియదు.
తెలియదా? నేను కట్టేదే పట్టు చీర.
నేను కట్టేదే పట్టు సీర, నేను తొడిగేదే అంచురైక. నేను కట్టేదే పట్టు, అవును మరి రైక.
నా పేరే
బాబు.
పాప
నా పేరు తెలుసా?
ఏం పేరు పాప?
నా పెద్ద కొడుకు వచ్చినాడు అమ్మోర్లే.
ఏమరా అమరేంద్ర?
ఏమండి, నా పేరు తెలుసా?
పాపా ఏం పేరు పాప?
నా సూపే సిన్నల పైన నా కన్నే కన్నుల,
ఆ సుపే సిన్నల పైన నా కన్నే కన్నుల పైన,
సిన్నల పైన నా కన్నే కన్నుల,
ఆ సిన్నల పైన నా కన్నే కన్నుల పైన,
అయ్యా నా పేరే
మరి నా పేరే
బాబు.
పాపా
అందరూ అల్లారు ముద్దుగా నన్ను ఈ ఊర్లో నన్ను తూము సుందరి అంటారండి.
అల్లారు ముద్దుగా ఏ ఊర్లో తూము. పాపా ఆ తూము చిన్నదే పెద్దది?
ఎవడు?
తూము చిన్నదే పెద్దదే?
నువ్వు చెప్పిన లెక్కలు నేను చేయి పెట్టి చూసుకోవాలా.
తూము సుందర అంటారు కదా.
నా పేరు, మా ఇంటి పేరు తూమోళ్ళు.
16 అడుగులు తూము. పాపా నీ పేరు తూము సుందరే?
నా పేరు తూము సుందరి, మా ఇంటి పేరు తూమోళ్ళు, నా పేరు సుందరి.
తూమోలు సుందరే.
అవును.
నా పేరు తెలుసా పాపా? నా పేరు తెలుసా?
ఏం పేరు ఉంటా?
కాడమాన్ సై దీన్ని కప్పలేక సై, కాడమాన్ సై దీన్ని కప్పలేక సై, కాడమా
ఎవరుడా కాడ మాన్సై దీన్ని కప్పలేక సై కాదురా, కాడ మాన్సై కప్పలెక్క సై.
చాలరా. కాడమాన్ సై 3000 సై, కాడమాన్ సై మాండ్ల మిషన్ సై.
అదే.
అన్నా ఇక్కడ రానా? నో రా రా రా. ఆ 3000 ఎప్పుడు ఇస్తావునా?
ఒరేయ్ నీ కాళ్ళు పట్టుకో. ఏం 3000 ఇస్తావంపా?
ఇస్తావు 3000?
ఏమో ఇచ్చాను కదా ఇట్లా వచ్చేస్తావా?
ఇస్తావు లేదు 3000?
నా దగ్గర లేదు గినే,
ఎప్పుడు ఇస్తావా? పాట పాడాలా? పాడతా ఉండు. సరే వారణాసి పాడాలంట.
మాకెవరికి రాదన్నావు.
నాదే నాకు రాదు వారణాసి. సరే పోయేసిరా సమే. పాపా పాపా యా ఊరు మీది?
స్వామి. అయ్యో అలాగే చెప్తాను, ఆలకించం బాబు.
మళ్ళా పడతా. ఆహా
ఆహా ఆహా, గుత్తి బళ్ళారి దేశం గువ్వలమ్మే దాన్ని బాబు,
బళ్ళారి దేశం గువలమ్మే దానిరా బాబు, కందులమ్మే దానిరా,
గువ్వలమ్మే దాన్ని
ఓరోరి మామ గువలమ్మే దానిరా. బళ్ళారి దేశ బళ్ళారి దేశ బళ్ళారి దేశ
బాబు, కముదలమ్మే దాన్నిరా.
గుత్తి బళ్ళారి దేశం గువలమ్మే దానిరా బాబు, కందులమ్మే దానిరా,
ఓ మామ కముదలమ్మే దాన్నిరా.
ఓరోరి మామ గువలమ్మే దానిరా.
ఏయ్ మాది గుత్తి బల్లారు దేశం.
పాపా మీది గుత్తే?
అవునండి.
గు
తి.
ఎవడు మీకు పేరు పెట్టినాడా?
ఏరా?
మా ఊరు చూడు ఎట్లుందా?
ఏమి?
అన్నగారి పల్లిని ఏమో తగ్గేదే లేదు ఇక్కడ. అన్నగారి పల్లె.
మాది పెద్దూరు, తగ్గేదిలే నీ అవ్వ.
అంటే మీది గుత్తే?
మాది అవునండి.
మీది గుత్తే?
అవునండి.
మా మగవాళ్ళు తక్కువ గుత్తే చూడు, మా తనకోళ్ళది గుత్తే, మా ఈడుండే మగవాళ్ళందరిది గుత్తమ్మా.
మేము ఆహా. అవునులే అప్పయ్యా, నీ గుత్తి వెరికి నీ చేతిలో పెడతా.